హలో ఫ్రెండ్స్, మనం అందరం కలిసి డ్యాన్స్ చేసే రోజు వచ్చేసిందమ్మా. ఏంట్రా అంటే అలేఖ్యా చిట్టి పికిల్స్ రమ్య ఆవిడ ఓవర్ కాన్ఫిడెన్స్తో నేను హౌస్లో ఉంటాను అనే ఓవర్ కాన్ఫిడెన్స్తో అయితే వెళ్ళింది. ఎందుకంటే ఆమెకి సిస్టర్స్, అలేఖ్యా సిస్టర్స్ ఇంకొక ఇద్దరు ఉన్నారు. వాళ్ళు ఎలాగోలా ప్రమోట్ చేస్తారు, ఎలాగోలా మనకి ఓట్లు వస్తాయి, ఎలాగోలా మనం కనీసం వీక్స్ సర్వే చేయగలం అని చెప్పని అనుకునింది. కానీ అక్కడ ఏమైంది, మొదటి వారంలోనే అలేఖ్యా చిట్టి పికిల్స్ రమ్య మాకు దొర నాయనా అని చెప్పని, అంటే ఇక్కడ వాళ్ళకున్న ఫాలోవర్సు వాళ్ళకున్న సబ్స్క్రైబర్సు సగం మంది సపోర్ట్ చేసున్నా సరే ఆవిడ సేవ్ అయి ఉండేది. కానీ ఎందుకు సేవ్ అవ్వలేదు? ఆవిడ చేసిన ఓవర్ యాక్షన్. స్టార్టింగ్ నుంచి కూడా సరే ఎక్కడా కూడా సరే బా రమ్య ఈ పాయింట్లో మెచ్చుకోవచ్చురా రమ్యని అన్న పాయింట్ ఎక్కడైనా ఉంటే, ఎవరైనా సరే రమ్యకి సపోర్ట్ చేస్తుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందరూ అంటూ ఉంటారు రమ్య ఫ్రెష్గా వచ్చింది, తనకి fresh followers, fresh following, so కాబట్టి తనకి సపోర్ట్ చేయాలి అది ఇది అని. ఎందుకు సపోర్ట్ చేయాలో ఒక్క మాట కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక్క అంటే రమ్యలో ఇది మెచ్చుకోవచ్చు బాబు, ఈ పాయింట్ని మెచ్చుకోవచ్చు అని చెప్పని ఏదైనా ఈ వారం రోజుల్లో ఒక్క సందర్భాన్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కాబట్టి నా అభిప్రాయం ఏంద్రా అంటే ఫస్ట్ వీక్ కాదు కదా, అంటే ఈ వీక్ కాదు, అసలు రమ్యని హౌస్లోకి పంపించడమే తప్పు. సో ఎలాగోలా బిగ్ బాస్ ఆ నెగిటివిటీ ఉంది కదా రమ్యకి, ఏదో ఒక రకంగా మనకి పాజిటివిటీ వస్తుంది, మనకి కంటెంట్ వస్తుంది అని చెప్పని బిగ్ బాస్ హౌస్లోకి పంపించాడు. చివరికి ఏమైంది, ఒక వారంలోనే ఆవిడ తిరుగుముఖం బట్టి మళ్ళీ అలేఖ్యా చిట్టి పికిల్స్ ఆ పచ్చడి చేసుకునే బిజినెస్కి మళ్ళీ పోవాల్సి వచ్చింది. సో ఇది రమ్యకి బ్యాడ్ లక్ అయి ఉండొచ్చు, కానీ ఇప్పటి నుంచైనా గుడ్గా ఆలోచించి గుడ్గా థింక్ చేసి కొంచెం నోరు అదుపులో పెట్టుకొని ఆ బిజినెస్నైనా సరే సక్రమంగా చేసుకుంటే మంచిది అనేది నా అభిప్రాయం. ఫైనల్గా అలేఖ్యా చిట్టి పికిల్స్ రమ్య ఎలిమినేట్ అయిపోయింది. మనకందరికీ ఇది గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పుకోవాలి. మీకు ఎంతమందికి అలేఖ్యా చిట్టి పికిల్స్ రమ్య బా సాలరా నాయన దరిద్రం వదిలిపోయింది, రమ్య ఎలిమినేట్ అయిపోయింది అని ఎంతమందికి అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.